తలుపులు దబదబా బాదుతున్న శబ్దం. గడియారం చూసుకుంటే సాయంత్రం 6:30 అయింది. డోర్ ఓపెన్ చేస్తే బయట నిలబడున్నాడు నీట్గా డ్రెస్ అయ్యి తన స్టాండర్డ్ నిశాచర వస్త్రాలు బ్లాక్ జీన్సు బ్లాక్ టీషర్ట్లో రామకృష్ణ. మంచి నిద్రపాటు చేసావు, కొంపలేం మునిగాయని. బైక్ తాళాలు ఇస్తావా, ఇప్పటికే లేట్ అయిపోయింది. తాళాలు ఇస్తూ చెప్పాను, పొద్దున్నే ఫ్యాక్టరీ నుంచి వస్తుంటే రిజర్వ్లోకి వచ్చింది, పెట్రోల్ చూసుకో అని. సమాధానం చెప్పకుండా తాళాలు తీసుకొని పరిగెత్తాడు రామకృష్ణ. వెనక నుంచి అరిచాను, జాగ్రత్త, బండి మంది కూడా కాదు. ఆకాశం చూస్తే నల్ల మబ్బులతో ముసురుకోనుంది. రామకృష్ణ తొందర చూస్తుంటే మనిషికో బండికో షేపులు మారడం ఖాయం అనిపిస్తోంది ఈరోజు. తలుపేసి వచ్చి మళ్ళీ తలవాల్చా. నేను రామకృష్ణ హెచ్ఎంటీ హైదరాబాద్లో జాయిన్ అయ్యాం 9 నెలల క్రితం. ఒక మెషిన్ కమిషనింగ్ అని చెప్పి మేము వైజాగ్కి వచ్చి నెలయింది. మా బస ఊరవతల వర్క్ సైట్కి దగ్గరలో ఫ్యాక్టరీ గెస్ట్ హౌస్ అనబడే 2 అంతస్తుల ఇంట్లో. రోజు మమ్మల్ని ఫ్యాక్టరీకి తీసుకెళ్లే కార్ డ్రైవర్ నరసింహం మాకు దగ్గరలోనే ఉండేవాడు. తను చెప్పాడు, సాయంత్రం 6 దాటితే సిటీ బస్సు కూడా దొరకదు సిటీ నుంచి ఇక్కడికి రావడానికి అని చెప్పి. ఇంటికంతా నేను రామకృష్ణే, ఫస్ట్ ఫ్లోర్లో ఉండే పక్కపక్క రూముల్లో, ఇంకెవరూ లేరు. ఉన్న వంటతను కూడా ఏదో ఒంట్లో బాగాలేదని ఊరెళ్ళిపోయాడు మేము వచ్చిన 2 రోజుల్లోనే. కాఫీ తాగాలన్నా కూడా 2 కిలోమీటర్లు పోవాల్సిందే గెస్ట్ హౌస్ నుంచి. నేను రామకృష్ణ 4 ఏళ్ళు ఒకే కాలేజీలో చదువుకున్నాం హైదరాబాద్లో. అప్పటికే సకల కళా పోషకుడు. నాకు తెలిసి గ్రాడ్యుయేషన్ అయ్యే లోపల మా కాలేజీలో రామకృష్ణని 6 గర్ల్ ఫ్రెండ్స్ మార్చేసుకున్నారు. అప్పట్లో అతనితో అంత పెద్ద పరిచయం లేదు నాకు. అతనికంత టైము ఉండేది కాదు. ఈ ఊర్లో కూడా రామకృష్ణ ఉధృతి తగ్గట్లేదు. ఫ్యాక్టరీ నుంచి రాగానే బండేసుకొని పోతాడు సాయంకాలం ఈ టైంకి. మళ్ళీ వచ్చేది రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత. అతని ఎనర్జీ లెవెల్స్ విపరీతం. ఇంత తొందరగా ఎవరితో పరిచయాలు పెంచుకున్నాడో ఇక్కడికి వచ్చి. ఏమైనా ఊరుగాని ఊర్లో రామకృష్ణ తిరుగుళ్ళు రిస్కీనే. ఇట్లా ఆలోచిస్తుంటే నిద్రపట్టేసింది. గట్టిగా డబడబా కిటికీ తలుపులు కొట్టుకున్న శబ్దం వినబడితే లేచాను. ఒక 2 అడుగులేసి బయట బాల్కనీలోకి వచ్చి నిలబడ్డా ఒళ్ళు విరుచుకుంటూ. చీకటి బాగా ముసురుకోనుంది. నెల రోజుల నుంచి నైట్ షిఫ్ట్ డే షిఫ్ట్ ఇట మారడం తలనొప్పిగా ఉంది. ఇంకా నేను అలవాటు పడలేదు. బాగా నిద్రపోయి లేచినా కూడా మగతగానే ఉంటుంది. ఇదిగాక నా బద్ధకం వల్ల బ్రెడ్ పాలతో అలవాటు లేని భోజనం. ఇంకో 4 రోజులు ఈ నరకం తట్టుకుంటే మా ప్రాజెక్ట్ కమిషనింగ్ అయిపోతుంది.
కూతవేటు దూరంలో ఉంటుంది సముద్రం. మేముండే లీలా కాలనీకి. కాలనీ అంతా కలిపి ఒక 2-3 వీధులు అంతే. అదే కాలనీ ఎంట్రన్స్లో ఒక అమ్మవారి గుడి. సముద్రానికి ఆనుకుని ఉండే వీధిలో మా గెస్ట్ హౌస్. బాగా తూగుస్తోంది. దూరం నుంచి సముద్రం హోరు, విపరీతమైన గాలి. గాలి ఇంకా ఇంకా పెరిగిపోతుంది. పొద్దున ఫ్యాక్టరీలో ఎవరో చెప్పారు, ఈ నెలలో తుఫాన్ వస్తుంది వైజాగ్కి అని చెప్పి. చిన్నగా వర్షం మొదలైంది. ఇంతలో ఎదురింటి మీద ఎవరో కదిలినట్టు కనిపిస్తే అటు చూశాను. సన్నటి ఆకారం, ఎవరో ఒక ఆడమనిషిని అయితే మటుకు తెలుస్తోంది స్ట్రీట్ ల్యాంప్ వెలుగులో. ఒక 20 ఏళ్ళు ఉండొచ్చు. ఎదురింటి మేడ మీద పిట్టగోడ దగ్గర చీకట్లో వర్షంలో తడుస్తూ వీధి వైపే చూస్తూ ఉంది. అంత చీకట్లోనూ ఆ అమ్మాయి ముక్కు పుడకనుకుంటా మెరిసిపోతుంది. నా గొడవలో చుట్టుపక్కల ఉండేవాళ్ళని పెద్దగా గమనించింది లేదు. ఎదురింట్లో 50 ఏళ్ల మనిషిని, ఆయనతో బైక్ మీద వెళ్ళే ఒక ఆవిడ్ని 2-3 సార్లు చూశా. వాళ్ళ అమ్మాయి అయి ఉండొచ్చు. ఓ 2 నిమిషాలు చూసి లోపలికి వచ్చేసాను ఆకలి మొదలవడంతో. రూమ్లోకి ఎంటర్ అయ్యి టైం చూసుకుంటే రాత్రి 10:30 దాటింది. ఉన్న 2 బ్రెడ్ ముక్కలు పీక తింటూ బాల్కనీలోకి మళ్ళీ వచ్చా. ఎదురింటి డాబా వైపు చూస్తే ఎవరూ కనబడలేదు. లోపలికి వచ్చి పడుకున్నా. పొద్దున్న లేచేటప్పటికి రామకృష్ణ కాఫీ టిఫిన్ పొట్లాలతో రెడీగా ఉన్నాడు. ఎన్నింటికి వచ్చావు రాత్రి? 2 అయింది, సెకండ్ షోకి వెళ్ళాను అన్నాడు రామకృష్ణ. ఇక్కడ కూడా ఫ్రెండ్స్ దొరికారా ఏంది నీకు? ఫ్రెండ్స్ కాదు, ఫ్రెండ్తో వెళ్ళా సెకండ్ షోకి, సింగులర్. ఇంత తొందరగా ఎలా అడిగాను నేను ఆశ్చర్యంగా. నవ్వాడు అతను. ఈ కాలనీయే ఆ అమ్మాయిది, యూనివర్సిటీ విమెన్స్ హాస్టల్లో ఉంటుంది. ఇంకా చెప్పాలంటే వాళ్ళది మన ఎదురిల్లే. నిన్న రాత్రి 10:30కి ఒక అమ్మాయిని చూశానే ఎదురింటి మీద. రామకృష్ణ అయోమయంగా మొహం పెట్టాడు. నిన్న సెకండ్ షో తర్వాత హాస్టల్ వాచ్మెన్కి టీ డబ్బులు ఇచ్చి మరీ దిగబెట్టొచ్చా ఆ అమ్మాయిని. ఎవరిని చూసి ఎవరనుకున్నావో, ఎప్పుడూ సగం నిద్రలో ఉంటావు కదా, ఇక్కడ ఉండదా ఆ అమ్మాయి అయితే? ఓపిగ్గా చెప్పాడు రామకృష్ణ. చెప్పే కదా హాస్టల్లో ఉంటుందని. రోజు సాయంత్రం ఇంత దూరం ట్రావెల్ చేయడం అంత సేఫ్ కాదనో ఏమో ఆ అమ్మాయిని హాస్టల్లో పెట్టారు. క్రితం వారం ఒకసారి ఇంటికి వచ్చి వెళ్ళింది, చూశా, కనుక్కున్నా, పరిచయం చేసేసుకున్నా అని విని విడి విసి స్టైల్లో. 2 రోజుల్లో ఊరికెళ్ళిపోయేదానికి ఇట్లాంటివి ఎందుకు రామకృష్ణ? తెలిస్తే కాలనీ వాళ్ళు నిన్ను, నీతో పాటు నన్ను ఇద్దరిని కట్టకట్టి సముద్రంలోకి విసిరేస్తారు.
నవ్వాడు అతను. 2 రోజుల్లో ఎవరు వెళ్ళిపోతున్నారు? కమిషనింగ్ అయిన తర్వాత ట్రైనింగ్ అని చెప్పి ఒక ఇంజనీర్ ఇంకో నెల ఇక్కడే ఉండాలని, అది రామకృష్ణ మాత్రమే అయి ఉండాలని నిన్ననే మన బాస్ రత్నం గారికి ఫోన్ వెళ్ళింది ఇక్కడి నుంచి. నువ్వు కాలాంతకుడివి అని చెప్పి స్నానానికి పరిగెత్తా నేను, ఫ్యాక్టరీకి టైం అవుతుండడంతో. ఆ పక్క రోజు శనివారం రామకృష్ణ మామూలు కంటే ఉత్సాహంగా కనబడ్డాడు. విషయం ఏంది అడిగాను. రేపొద్దునే భీమిలీకి వెళ్తున్నాం, అక్కడే బీచ్ పక్కన ఒక చిన్న హోమ్ స్టే లాగా, ఎల్లుండి పొద్దున వెనక్కి రావచ్చు. నేను రాలేనోయ్, రేపు కూడా పనిచేసి మెషిన్ ఒక ట్రయల్ తీసుకుంటే హ్యాండ్ ఓవర్ చేసి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు, మన బాసుకు కూడా చెప్పాను. నవ్వాడు రామకృష్ణ. నిన్నంత కష్టపెడతానా చెప్పు. అప్పుడు అర్థమైంది నాకు. ఆ అమ్మాయి ఒప్పుకుందా? లేదు, చిన్న డే టైం పిక్నిక్ అని చెప్పి తీసుకెళ్తా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగో ఒకలా కన్విన్స్ చేస్తా. ఈ అమ్మాయిని హ్యాండిల్ చేయడం చాలా తేలిక. ఒకరోజు పరిచయంతోనే సినిమాకి తీసుకెళ్ళిపోయా. సినిమాలు షికార్లు కొంతదాకా ఓకే, ఇలాంటివి చాలా ప్రమాదకరం ఆ అమ్మాయికి నీకు కూడా. కన్నుగొట్టి చెప్పాడు అతను. ప్రమాదం అనే కదా నిన్ను తీసుకెళ్ళట్లేదు, అయినా సాయంత్రం ఫస్ట్ షోకి వెళ్దాం, బయట మంచి భోజనం పెట్టిస్తా నీకు, ఊరికి వెళ్ళిపోతున్నావు కదా సోమవారం. నేను ఇంకేం మాట్లాడలేదు. మానవ ప్రయత్నాలు పనికిరావు మా రామకృష్ణ రాసకృష్ణ మోడ్లో ఉన్నప్పుడు. సాయంత్రం ఫస్ట్ షో సినిమాకి ఏదో కొత్త సినిమా అని చెప్పి నన్ను తీసుకెళ్ళాడు రామకృష్ణ. అప్పటికే 2 సార్లు చూశాట, ఏదో దేవి అని చెప్పి. అంతా గోలగోల, దెయ్యాలు దేవుళ్ళు మనుషులు ఎవరెవరో అర్థం కాలేదు నాకు. హీరోయిన్ ముక్కు పుడకను చూస్తే మటుకు మొన్న రాత్రి చీకట్లో చూసిన అమ్మాయి గుర్తొచ్చింది. భోజనం చేసిన తర్వాత తీసుకెళ్లి బీచ్లో కూర్చోబెట్టాడు రామకృష్ణ. భీమిలీలో ఏం చేయబోతాడు, ఆ మిగతా నెలంతా ఆ అమ్మాయితో ఎలా ఎంటర్టైన్ అవుతాడు, దీని గురించి అతని వాగుడంతా. పోలీస్ పెట్రోలింగ్ జీప్ వచ్చి మమ్మల్ని బీచ్ నుంచి తరిమేదాకా. నాకు మామూలుగానే నెల నుంచి నిద్రలేదు, ఇప్పుడు ఇంకా నిద్ర వస్తుంది. టైం చూసుకుంటే 1 గంట అవుతుంది. ఎప్పుడెప్పుడు రూమ్కి వెళ్ళి మంచం మీదకి దూకుదామా అని చూస్తున్నా. విపరీతమైన స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు రామకృష్ణ, రోడ్లంతా ఖాళీగా ఉండడంతో. బైక్ మా కాలనీలోకి ఎంటర్ అయ్యి గుడిని దాటి ముందుకెళ్తోంది. స్ట్రీట్ లైట్స్ కూడా ఆరిపోయి ఉన్నాయి. చిమ్మ చీకటి. మా వీధిలోకి ఎంటర్ కాగానే చీకట్లోంచి ఎవరో సడన్గా ఒక మనిషి ఆకారం అడ్డం వచ్చింది. సడన్ బ్రేక్ వేశాడు. బండి ఆగలేదు, స్కిడ్ అయిపోతుంది. ఆ స్పీడ్లో బైక్తో పాటు జారుతూనూ దొల్లుతూనూ వెళ్ళిపోయా. తలకేదో గట్టిగా తగిలినట్టు అనిపించింది. నాకు కొంచెం దూరంలో రామకృష్ణ పడున్నాడు. అతని చుట్టూ రక్తం. ఎప్పుడొచ్చిందో దూరంగా నిలబడి మమ్మల్నే చూస్తోంది ఎదురింటి ముక్కుపుడకమ్మాయి. నా తల మీద ఏదో తడి తడిగా. నాకు స్పృహ తప్పింది.
ఎవరో నా పేరు పెట్టి పిలిచినట్టు అనిపిస్తే కళ్ళు తెరిచా. చేతికి ఒక సలైను, పక్కనే హైదరాబాద్ నుంచి వచ్చిన మా జీఎం రత్నం గారు. మీరెప్పుడొచ్చారు సార్ అడిగాను నీరసంగా. వైజాగ్లో పనుండి పొద్దున్నే ఫస్ట్ ఫ్లైట్కి వచ్చానయ్యా, రాగానే ఈ న్యూస్. సార్ మరి రామకృష్ణ? కాలికోటి చేతికోటి 2 ఫ్రాక్చర్లు, హీల్ అవడానికి కొంత టైం పడుతుంది. నువ్వు అదృష్టవంతుడివి, ఒంటి మీద చిన్న స్క్రాచ్ కూడా లేదు. షాక్ వల్ల అనీమిక్ అవ్వడం వల్ల స్పృహ తప్పిందని చెప్పారు డాక్టర్లు. మీ నైబర్స్ ఎవరో టైంకి రెస్పాండ్ అయ్యారట. నా తల తడువుకుంటే ఒక చిన్న ప్లాస్టర్ కూడా లేదు. ఎదురింటి అమ్మాయికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నా. ఏదో మాట్లాడే లోపలే జిఎం గారు అన్నారు, రామకృష్ణ కూడా ట్రావెల్ చేయొచ్చు అన్నారయ్యా. రేపొద్దున ఫ్లైట్కి మన ముగ్గురికి టికెట్స్ బుక్ చేశా. మీ ఇద్దరి రీప్లేస్మెంట్లు ఎల్లుండి పొద్దున కల్లా ఫ్యాక్టరీలో రిపోర్ట్ చేస్తారు. పొద్దున్న 8 కల్లా రెడీగా ఉండండి, బయలుదేరదాం. అవుట్ స్టేషన్ డ్యూటీలో యాక్సిడెంట్ కదా, లీగల్ కాంప్లికేషన్స్ వస్తాయి ఎక్కువ రోజులు ఇక్కడ ఉండే కొద్దీ. రేపు పొద్దున అంటే లగేజీ అది కాక మా తమ్ముడి ఫ్రెండ్ బైక్ కూడా ఒకటి ఉందండి, అది కూడా రిపేర్ చేయించి హ్యాండ్ ఓవర్ చేయాలన్నా నేను. తాపిగా చెప్పారు మా రత్నం గారు, నువ్వు నిక్షేపంగా ఉన్నావు, నీకు ఇంకో సెలైన్ పెడతా ఉన్నారు, అది అయిన తర్వాత భోజనం పెడతారు, తిను. ఫ్యాక్టరీ వాళ్ళ కారు ఇక్కడే ఉంది, దాంట్లో గెస్ట్ హౌస్కి వెళ్ళు, ఉన్న రెండో మూడో సూట్ కేసులు తెచ్చేయి. ఆ బైక్ కూడా గెస్ట్ హౌస్ దగ్గరే ఉందట, నీతో వచ్చే కార్ డ్రైవర్కి దాన్ని అప్పచెప్పు, అతను ఇచ్చేస్తాడు రిపేర్ చేయించి, ఎవరికి ఇమ్మంటావో వాళ్ళకి అని. టైం చూసుకుంటే మధ్యాహ్నం 2 అవుతోంది. డాక్టర్ వచ్చి స్కాను గీను చెక్ చేసి నన్ను డిశ్చార్జ్ చేసేటప్పటికి రాత్రి 8 అయింది. బయటికి వచ్చి చూస్తే అదే వాతావరణం, బీభత్సమైన వర్షం పడేట్టుంది. కారులో ఎక్కితే డ్రైవర్ మాతో రోజు తిరిగే నరసింహమే. కారెక్కంగానే ఏమైంది, ఎట్లా అయింది అని వివరాలు అడగడం మొదలుపెట్టాడు. ఏదో నాకు దోచిన సమాధానాలు నేను చెప్తూ వచ్చా. కార్ గెస్ట్ హౌస్ ముందర ఆగింది. ఇంట్లోకి వెళ్ళి చూసుకుంటే బైక్ అక్కడ కనబడలేదు. రోడ్డు మీదకి వచ్చి చూస్తే ఎదురింటి కాంపౌండ్లో పార్క్ చేసి కనిపించింది. వాళ్ళ ఇంట్లోపలికి వెళ్ళాను గేటు తీసుకొని. బైక్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఎక్కడో 2-3 పెయింట్ పోయిన గుర్తులు తప్ప బాగానే ఉంది. నేను గేటు తీసిన శబ్దం విని అనుకుంటా ఈ లోపల తలుపు తీసుకొని ఆ ఇంటి ఆయన బయటికి వచ్చి ఇంట్లోకి రమ్మన్నాడు. లోపలికి వెళ్ళి కూర్చున్నా. బైక్ తాళం చేతిలో పెట్టి చెప్పాడు ఆయన. ఆ రోజు రాత్రి వీధిలో ఏదో పెద్ద శబ్దమైనట్టు వినిపిస్తే బయటకు వచ్చాను. చూస్తే మీరిద్దరూ స్పృహ తప్పి పడిపోయినారు. లక్కీగా దగ్గరలో తెలిసిన ఆయన ఒక ఆయన అంబులెన్స్ సర్వీస్ రన్ చేస్తారు, ఆయనకి ఫోన్ చేశాను.
నాకు అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి బయటకు వచ్చి మమ్మల్ని మొదట చూసింది మీ అమ్మాయి కాదా? ఆ అవకాశం లేదండి, మా అమ్మాయి హాస్టల్లో ఉంటుంది సిటీలో అనింది అప్పుడే కాఫీ గ్లాస్తో వచ్చిన వాళ్ళ ఆవిడ. కాఫీ గ్లాస్ కింద పెట్టి కుర్చీలోంచి లేస్తుంటే కనబడింది ఒక అమ్మాయి ఫోటో ముక్కు పుడకతో. ఈవిడ అన్నాను సందేహంగా. మా పెద్దమ్మాయి లీలండి, చనిపోయి 3 ఏళ్ళైంది. నాకు చెమటలు పట్టడం మొదలైంది. బైక్ తీసుకొని ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చానో నాకే తెలీదు. గెస్ట్ హౌస్లోకి వెళ్ళి అన్యమనస్కంగా నా సూట్ కేసు, రామకృష్ణ సూట్ కేసు సర్దుతున్నా. నా వెనకాలే సహాయం కోసం నరసింహం వచ్చాడు. నరసింహం ఇల్లు అక్కడికి దగ్గరలోనే అని గుర్తుకొచ్చింది. ఈ ఎదురింటి వాళ్ళ గురించి నీకేమైనా తెలుసా? తెలియకపోవడం ఏందండి, పాపం వాళ్ళ అమ్మాయే కదా, 3 ఏళ్ల క్రితం కనబడకుండా పోయి ఓ 2 రోజుల తర్వాత సముద్రం ఒడ్డుకు కొట్టుకొచ్చింది. ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. గబగబా సూట్ కేసులు సర్దుకొని కిందికి దిగొచ్చా. నాతో పాటు నరసింహం కూడా వచ్చేసాడు. కారులో ఎక్కి బైక్ తాళం, బైక్ ఇవ్వాల్సిన అడ్రస్సు నరసింహం చేతిలో పెట్టా. కారు స్టార్ట్ చేసి అన్నాడు అతను, ఒక్క విషయం మటుకు అర్థం కాలేదండి. రామకృష్ణ గారికి అన్ని దెబ్బలు తగిలితే మీకు కానీ మీ బైక్కి కానీ చిన్న దెబ్బ కూడా తాకలేదు. నేనేమి మాట్లాడలేదు. కారు కాలనీ బయటికి వస్తుంది. హోరున గాలి వర్షం మొదలయ్యాయి. కాలనీ ఎంట్రన్స్లో ఉండే అమ్మవారి గుడి దాటుతుంటే ఆ చీకట్లో కనబడింది ఆ అమ్మాయి ముక్కు పుడకతో మెరిసిపోతూ, నా వైపే చూస్తూ చిన్నగా నవ్వుతూ.